నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. liquor scam సంబంధించి వైసీపీ నేతలందరూ అరెస్ట్ అయింది మనం చూస్తానే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి ఇప్పటి వరకు అయితే ఎక్కడ ప్రస్తావన అయితే లేదు. ఇక సిట్టి విచారణ కన్నా ఎక్కువ కష్టపడుతున్నాడు మనకు వస్తున్న వార్తలు. అసలు అదేం జరుగుతుందో తెలుసుకోబోతు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే అండి.
liquor scam సంబంధించి సిట్టి విచారణ కన్నా ఎక్కువ కష్టపడుతున్నాడని విజయసాయి రెడ్డి మనకు వస్తున్న సమాచారం, అసలు ఎలా చూడాలి?
సహజంగా ఒక సామెత ఉంటుంది, ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు ఒకటి ఉంటుంది కదా. సరే, ఈయన కోట్లాను కోట్లు ఆర్జించి ఉండొచ్చు. ఆయన అంటుంది నేను ఏ అవినీతి చేయలేదు, నేను వందల కోట్లు వేల కోట్లు ఏడా సంపాదించలేదని చెప్తా వచ్చినాడు. అది ఎంత నిజమో ప్రపంచం అంతా తెలుసు, మళ్ళీ మనం ఏం వెలుగు తెలిసే పని లేదు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఆయన ఆల్రెడీ ఒకసారి మీడియా సమావేశంలో ఒక మాట మాట్లాడినాడు. ఏది కాకినాడ పోర్టుకు సంబంధించి విచారణ హాజరైన ఆయన బయటకు వచ్చి అసలు ఆ ఊసే లేదండి ఎక్కడక్కడ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పేరు కొత్తగా విన్నాం. నేను విని విన్న వెంటనే ఎట్లా అనిపించింది అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తున్నారా అనిపించింది. రాష్ట్ర ప్రజలందరూ స్టన్ను, అసలు ఎవరు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని. అసలు లేని టాపికే తీసుకొచ్చాడు విజయసాయి రెడ్డి. ఆ రోజు మొదలు ఏది మొత్తం జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రయత్నాలు చేశాడో విజయసాయి రెడ్డిని దూరంగా పెట్టి సజ్జల రామకృష్ణారెడ్డిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇలాంటి వాళ్ళందరినీ దగ్గర చేసుకొని విజయసాయి రెడ్డిని దూరం చేసుకుంటూ వచ్చినాడు. అప్పటి నుంచి ఆయన పగబట్టాడండి. కాబట్టి ఆ యొక్క లీకులు ఇస్తా వచ్చినాడు. అసలు ఈయనకు పగ ఎక్కడ మొదలైంది అని మనం ఆలోచన చేసి చూస్తే రెండు కారణాలు. ఆ రెండు కారణాల్లో ఒకటి, ఆయన చెప్పినాడు క్లారిటీగా ఓపెన్గా, అయ్యా నాకు ఆ మద్యం స్కామ్కి నాకేం సంబంధం లేదు, 100 కోట్ల రూపాయలు ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అదేవిధంగా mithun reddy మా ఇంటికి వచ్చి కూర్చొని చర్చలు చేసిన అనంతరం నేను ఏం చేసినాను, వాళ్ళ దగ్గర అరవింద ఫార్మసీ ఏదైతే ఉండదో వాళ్ళకి సంబంధించిన శరత్చంద్రారెడ్డి వీళ్ళ దగ్గర నేను మా అల్లుడోళ్ళు కాబట్టి 100 కోట్లు ఈండి బా మీకు వడ్డీతో సహా వస్తుందని నేను చెప్పినాను. కేవలం నేను విజిల్ బ్లోయర్ని మాత్రమే, ఆడ జరిగింది మీకు చెప్తున్నాను. కాబట్టి నేను మధ్యలో పూచీకత్తుగా ఉన్న ప్రభుత్వంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసిస్తానులే అని మా అల్లుడు వాళ్ళకి చెప్పినాను. సరేలే బా అన్నారు. ఆ 100 కోట్ల డీల్లో వరకే నా పాత్ర, అంతవరకే, మద్యం స్కామ్కి నాకు సంబంధమే లేదని చెప్పినాడు. కాబట్టి ధైర్యం ఉంది కాబట్టి ఓపెన్గా ఆయన తప్పు చేయలేదు అనేది సిట్ని నిర్ధారించడం ఉంది. కానీ సిట్నే మిస్లీడ్ చేసే విధంగా వెళ్తుందో లేకుండా ఉంటే సిట్కి అగ్నికి ఆజ్యం తోడైనట్టు అంటారు కదా, ఆ విధంగా సిట్టుకి మరింత తోడ్పాటును అందించి జగన్మోహన్ రెడ్డిని మరింత బొందబెట్టడానికి ఈ యొక్క విజయసాయి రెడ్డి ప్రయత్నం చేస్తారని చెప్పుకోవచ్చు. నేను ఆల్రెడీ ఒక కారణం చెప్పినాను, 100 కోట్లు ఇచ్చారు. ఆ 100 కోట్లకు సంబంధించి రిటర్న్ వడ్డీ రాకపోగా, ఆ 100 కోట్లకు సంబంధించి వడ్డీ రాకపోగా దాంట్లో కేవలం 50 కోట్లే వచ్చిందంట వాళ్ళ అల్లుడు వాళ్ళకి. నాకేమన్నా డబ్బులు ఇచ్చింటే, నాకేమన్నా తక్కువ ఇచ్చింటే నేను అడ్జస్ట్ అయ్యింటాను, మా అల్లుడు వాళ్ళకి తక్కువ ఇచ్చితారు మీరు అని చెప్పి ఆయన పగబట్టాడు. ఆ పగతో పాటు ఈయన కళ్ళ ముందండి ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, భార్యని పక్కన పెట్టుకొని వేరే వాడికి లైన్ వేస్తా ఉంటే ఎట్టుంటుంది, చండాలంగా ఉంటుంది, ఆ భార్య ఎంత బాధపడుతుంది. ఆ రకాన జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన తమ్ముడు అనుకో, అన్న అనుకో, మామ అనుకో, జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక బాహుబలి అయితే ఈయన ఒక కట్టప్ప. ఆ విధంగా వీళ్ళు మెలుగుతా పోయినారు. ఈ కట్టప్ప ఏ విధంగా బాధపడతాడో, ఈ బల్లాల దేవుడు ఉన్నాడు కదా, ఆయన ప్రతిసారి అవమానం చేస్తానే ఉంటాడు ఈ కట్టప్పకి. కానీ లాయల్గా పరిస్థితులు భరిస్తానే వచ్చాడు. కానీ వన్ పీక్ టైం ఆ బాహుబలి కొడుకుంటాడు కదా పార్ట్ 2లో ఆయన ఒక టైం వచ్చేసిన తర్వాత ఏమవుతుందంటే ఈ కట్టప్ప ప్లేట్ ఫిరాయించేసి అటు సైడ్ వెళ్ళిపోతాడు. అది మనం చూసాం. కాబట్టి టైం మనది కాదన్నంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కుక్కిన పేనాలా ఉన్నాడు విజయసాయిరెడ్డి. తర్వాత ఈయనకు ప్రాముఖ్యం కూడా తగ్గిస్తూ వచ్చారు పార్టీలో. ఆయన చెప్పినాడు కదా, మీరు అన్నట్టు A1 అనుకోండి, A2 అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే ప్రతి దాంట్లో A2 అని చెప్తా ఉన్నారు. ఆయన పైన ఏ అయితే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయో దాంట్లో మాత్రమే నేను A2గా ఉన్నాను. నేను వ్యక్తిగత జీవితంలో ఆయన A2గా నేను ఆయనకి చాలా మంది ఉన్నారు. ఆయన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, లేకుంటే ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ పెద్ద కోటరే ఉన్నారు. నా నెంబరు A2000, ఆ 2000లోనే మేలేను, చాలా దూరం అయిపోయింది నాకు జగన్మోహన్ రెడ్డి గారిని ఓపెన్గా చెప్పేశాడు. సో అక్కడ ఆ రెండు విషయాల్లో మొదలైనటువంటి పగ నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఏంది నైతికత కోసం ఆయన రాజ్యసభ సీటుకి కూడా రాజీనామా చేసేసాడు. ఎందుకంటే ఆయన బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటే దేనికి ఒక వ్యాలిడేషన్ ఉండదు. కాబట్టి వద్దు, పదవిని త్యాగం చేసేస్తానని చెప్పి పదవిని త్యాగం చేసేసి ఆయన ఇప్పుడు ఏది మాట్లాడినా విలువ ఉంటుంది. కానీ ఎందుకో జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు వెళ్లకుండా ఏం చేస్తున్నాడు, గిచ్చి గిచ్చినట్టు, గిల్లి గిల్లనట్టు మిగిలిన వాళ్ళందరినీ పట్టేసి వస్తున్నాడు. ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో ప్రధానమైన మ్యాటర్ ఏందిరా అంటే, థాయిలాండ్లో 6 మంది ఉన్నారు ఇప్పుడు ఈ యొక్క మద్యం స్కామ్కి సంబంధించి తప్పించుకొని తిరిగేవాళ్ళు. వాళ్ళల్లో ఇద్దరు పేర్లు చెప్పొచ్చో చెప్పకూడదు అన్న పేర్లు అయితే చెప్పట్లేదు, అడ్రస్లతో సహా పట్టించేసినాడు ఎవరు, విజయసాయి రెడ్డి గారు. ఎందుకు ఆల్రెడీ వాళ్ళు తప్పించుకున్నారు కదా మ్యాటర్ అది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు వీళ్ళు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు, అక్కడికి పోతే వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్లు అన్నీ పట్టుకుంటే వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు ఆటోమేటిక్గా ఇప్పుడు వాళ్ళ కొడుకు సంపాదించాడు, వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకి 18 లక్షలు అంత పంపించారంట. మనకు తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇద్దరిని ఆల్రెడీ విజయసాయి రెడ్డి పట్టించేసినాడు. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు అంత ఇరకాటంలో తల్లిదండ్రులు అండి, ఎవరైతే థాయిలాండ్లో 6 మంది ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఇద్దరు వాళ్ళ తల్లిదండ్రులు ఇరకాటంలో పడింటే వాళ్ళపైన ఈడీ కేసులు అయి పడితే వాళ్ళైతే మాత్రం ఎట్ట ప్రశాంతంగా ఉండగలుగుతారో. వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ దేశాన్ని వదిలేసి ఇక్కడ ఇండియాకి వచ్చి సిట్టి ముందు విచారణ హాజరైపోతున్నారు. నెక్స్ట్ ఒక 10-12 రోజుల్లో ఖచ్చితంగా హాజరవుతారు. హాజరైనారంటే ఈ మద్యం స్కామ్లో తీగలాగితే డొంక కదిలినట్టు మరింత ఇన్ఫర్మేషన్ బయటకు రానుంది. దీనంతా పాత్ర వహించింది ఎవరంటే ఆ ఇద్దరు పేర్లు చెప్పి ఆ ఇద్దరు అడ్రస్ ఇచ్చినటువంటి విజయసాయి రెడ్డి. ఈ పగ ఇది ఈనాటిది కాదు, సంవత్సరాల తరబడి నుంచి లాస్ట్ 5 ఏళ్ళ నుంచి.
వీళ్ళిద్దరూ విచారణకు హాజరై విచారణలో వాళ్ళు నిజాలు చెప్తే ఎవరి పేరు చెప్తారంటే ఏం చెప్తారు మీరు?
ఎవరి పేరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పినా కూడా ఆయన ఏం అరెస్ట్ చేసేది ఇప్పుడల్లా ఏముండదు వాస్తవంగా. ఎందుకంటే ఆల్రెడీ ఈడీ దిగిపోయినది, అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది వాళ్ళకి క్లారిటీగా తెలుసు. కానీ
లేకపోతే ఇంకా వేరే పేర్లు ఏమన్నా వచ్చే అవకాశం ఉందంటారా?
100% వస్తాయండి. 6 మంది అన్నారు, 6 మంది కూడా ఒకే చోట ఉండేది. ఇప్పుడు దుబాయ్ కేంద్రంగా ఇద్దరున్నారు. ఆ ఇద్దరు కాక ఇప్పుడు మనం ఆల్రెడీ స్కామ్లో ఏదైతే ఫోన్ ట్యాపింగ్లో ఇరుక్కున్నారో అతను కూడా వచ్చి మనకు సిట్ విచారణకు హాజరైపోయినాడు కదా మద్యం స్కామ్కి సంబంధించి. అసలు ఈ మద్యం స్కామ్కి ఆయనకి సంబంధం లేదు, కానీ ఆయన చేసినటువంటి పని ఏంటంటే దుబాయ్ కేంద్రంగా వీళ్ళందరికీ షెల్టర్ ఇచ్చారు. ఆ రకాన 6 మంది ఒకే చోట ఉన్నారు, దుబాయ్లో ఇంకిద్దరు ఒకే చోట ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే రెడ్ కార్నర్ నోటీస్ అనేది ఇష్యూ అయిపోయినది వీళ్ళ ఎవరైతే ఇక్కడ ఇండియాలో ఉన్నారో లేదా విదేశాల్లో ఉన్నారో వాళ్ళపైన. విదేశాల్లో ఎక్కడున్నా అక్కడ ఏం చేస్తారంటే మొత్తం 100 దేశాలకు పైన దీంట్లో కమిటీ మెంబర్స్గా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంటర్పోల్కి సమాచారం ఇచ్చేస్తారు, మా దగ్గర వీళ్ళు ఇక్కడ ఉన్నారు, కాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఆ ఇంటర్పోల్ ఆఫీసర్స్ వాళ్ళని పట్టుకొని ఎంబసీకి అప్పచెప్తారు. ఆ ఎంబసీ వారు మన ఇండియాకు మన పోలీసు వాళ్ళకి అప్పచెప్తారు. వాళ్ళపైన ఆల్రెడీ రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నాయి. దాంతోపాటు ఇందాక మనం చెప్పినట్టు అగ్ని కాజీ తోడైనట్టు విజయసాయి రెడ్డి మరింత కష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదని క్లారిటీ ఉన్నది. 100 కోట్ల రూపాయలకు సంబంధించి 50 కోట్లు వచ్చింది, దానికి వడ్డీ కూడా రాలేదని చెప్పి ఆయన పగబెట్టుకున్నాడు. ఏందనుకున్నావు మా కూతురు జీవితం అని చెప్పి ఆయన చాలాసార్లు చెప్పినాడు. వాళ్ళ కూతురు కూడా వేరే స్కామ్లో ఏదో అనుకోండి బీచ్ దగ్గర ఈ మధ్య చూసాం. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే ఈయన స్వయంగా ముందుకెళ్ళి చేసుకున్నాడు. ఏది అక్కడ లోకల్లో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళతో కొద్దిమేర లాలుచిపడి జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది ఏంది, నువ్వు బీచ్ దగ్గర ఈ కన్స్ట్రక్షన్ కడుతున్నావు కదా, దానికి ఎంత డబ్బులు ఇవ్వమన్నాడంట. ఏమన్నప్పుడు వాళ్ళకు నాదైతే నేను ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారు, బిడ్డ మన ఇంటి ఆడబిడ్డ అయిపోయా, నా కూతురు అయితే ఒకటి, నీ చెల్లెలు అయితే ఒకటే, మన ఇంటి ఆడబిడ్డ మాత్రం చూడు, పాప ఆ పాప ఏదో కట్టుకోవాలనుకుంటుంది బీచ్ దగ్గర, నీ మధ్య అన్ని కుక్కలు నుండి లోడేసాయి కదా వాళ్ళు కట్టుకోవాలనుకున్నటువంటి ఆ హోటల్కి సంబంధించిన కన్స్ట్రక్షన్. సో వాళ్ళ కూతురు విషయంలో కూడా కనికరం చూపలేదు జగన్మోహన్ రెడ్డి, అక్కడ కూడా లంచం అడిగినాడు, అది కోసమెరుపు. అందుకు ఇటువంటివన్నీ పగబెట్టుకున్నాడు విజయసాయి రెడ్డి. కాబట్టి విజయసాయి రెడ్డి సిట్ కంటే మరింత ముందుకు దూసుకెళ్ళిపోతున్నాడని చెప్పడంలో ఆశ్చర్యమే లేదండి.
ఎందుకు విజయసాయి రెడ్డి రాజీనామా చేసిన తర్వాత ఫస్ట్లో స్టార్టింగ్లో మా ఇంట్లోనే 4-5 సార్లు భేటీ అయ్యారు, అంటే లిక్కర్ స్కామ్ సంబంధించి అని పలు సందర్భాల్లో చెప్పారు కదా మరి.
అవునవును, వాస్తవం ఖచ్చితంగా అండి. అది కూడా అదే అంటుంది, 100 కోట్ల రూపాయలు ఫండర్ కదా. ఇప్పుడు పెద్ద పెద్ద బ్యాంకులు కాదు, లేదా చిన్న చిన్న లోన్ యాప్లు కాదు, ఎవరైనా సరే ఏదో ప్రూఫ్ లేనిది, నీ శాలరీ స్లిప్ ఎంత, నీ శాలరీ ఎంత, సరే శాలరీ స్లిప్ కూడా ఇస్తారు, నీ 6 నెలలు బ్యాంక్ స్టేట్మెంట్ అంటే దాంట్లో డబ్బులు పడుతున్నాయి లేదని చెక్ చేస్తే తప్ప వాళ్ళు డబ్బులు ఇవ్వట్లా. అటువంటిది ఈయన ప్రభుత్వంలో ఒక పెద్ద ఉండొచ్చు కాక, కానీ అవతల వ్యాలిడిటీ ఉండే పర్సన్స్ ఉన్నారు కదా, అంటే ఒక క్లారిటీ ఉండే పర్సన్స్. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నమ్ముతాము. ఆఖరికి ఏమైంది, ఆయన ఏమన్నాడో అరే బట్టే బాజ్ అన్నాడు ఈ విజయసాయి రెడ్డిని గారిని మనం చూసాం. కాబట్టి మొత్తం ఈ వ్యవహారంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళతో కలిసి మెలిసి జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు అంత దగ్గరగా మెలిగినాడు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు మళ్ళీ వెనక్కి తీపిచ్చే బాధ్యత విజయసాయి రెడ్డి పైన ఉంది. అది మద్యం స్కామ్ అని విజయసాయి రెడ్డికి ముందే తెలిసినా కూడా ఆయన ఫరక్ పడదు వాస్తవంగా. ఎందుకంటే దాంట్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ లేదు. వీళ్ళు స్కామ్ చేస్తే వీళ్ళే జైల్లో పోతారని అంత క్లారిటీ ఉన్నది. ఎందుకంటే స్వతహాగా ఆయన ఒక పెద్ద ఆడిటర్ కాబట్టి స్కామ్ అని తెలిసినా కూడా నన్ను ఏం బేకలేరులే అని చెప్పి ఆయన క్లారిటీలోనే ఉన్నాడు. ఆ క్లారిటీ బట్టి ఇవాళ అందరినీ ఇరికిచ్చేదానికి ఆయన సమాయత్తమైనాడు. ఎందుకు అది పిచ్చుకుపోయిన బ్రహ్మాస్త్రం ఎందుకు అనుకోకుండా కూడా ఆ ఇద్దరి పైన ఆయన పగబట్టాడో, లేదంటే ఆ ఇద్దరి పైన పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదా ఆయన కనిపిస్తాడు.
సో ఈ రూట్లో కరెక్ట్గా ఒక క్లారిటీతో విజయసాయి రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఇది మరింత మరింత ఉత్తేజం ఉపకరిస్తుంది సిట్ వారికి అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి.
సో ఇదంటే చూసారు కదా, liquor scam సంబంధించి విజయసాయి రెడ్డి కొన్ని ఆరోపణలు అయితే చేశారు. అయితే త్వరలోనే ఇక కొత్త పేర్లు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలండి.